ఆర్యవైశ్య సోదరులారా, వ్యాపారస్తులారా, మీకు అందరికీ మీ సోమిశెట్టి వెంకటేశ్వర ఉదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, ఈ రాష్ట్రంలో ఒక రాక్షసుడు రాజ్యం వెళ్తున్నాడు. ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించాలి. మన ప్రతి వ్యాపారస్తుడు, ప్రతి ఒక్క ఆర్యవైశ్య సోదరులు చంద్రబాబు నాయుడు మన కన్నబిడ్డలా చూశాడు. మన వ్యాపారస్తులు ఏ ఇబ్బంది అనకుండా పోయిన ఐదు సంవత్సరాలు బాగా చేశాడు. ఆయన హయాంలో ఉన్నప్పుడు, ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏ ఇబ్బందులు వ్యాపారస్తులు కలగలేదు. మనల్నంతా ఈరోజు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన ఐదు సంవత్సరాల నుంచి అరాచకాలు, వ్యాపారస్తులు దివాలా తీయడము, వ్యాపారస్తులు కొట్టడము, ఒక వైశ్య సోదరుని వాళ్ళకు సంబంధించిన పార్టీ నాయకుడే, వాళ్ళ పార్టీలో ఉన్నటువంటి వైశ్య సోదరునే చితకబాది తంతే పలకనిచ్చే నాదుడు లేడు. మన వైశ్య సోదరిని మనలను మానభంగాలు చేశారు. మన యొక్క సోదరుల యొక్క వ్యాపారస్తులు అంగళ్ళు పగలగొట్టారు, దుర్మార్గంగా పోయారు. ఇటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మీకు అవసరమా? ఈ జగన్మోహన్ రెడ్డిని చిత్తు చిత్తుగా మే పదమూడో తారీఖు ఓడించి ఇంటికి పంపించి ఈ రాష్ట్రం నుంచే పంపి బయటికి పంపించే విధంగా ఆర్యవైశ్య సోదర వ్యాపారస్తులు అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, చంద్రబాబు గెలవాలి, చంద్రబాబు ముఖ్యమంత్రి కావాలి, మన రాష్ట్రం మళ్ళా బాగుండాలి, అమరావతి రాజధాని కావాలని చెప్పేసి, అదేవిధంగా ప్రతి ఒక్క ఆర్యవైశ్య సోదరులారా, ఆర్యవైశ్య సోదరీమణులారా, వ్యాపారస్తులారా, ఎటువంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి సైకిల్ గుర్తుపై ఓటు వేయాలి. అదేవిధంగా కూటమి అభ్యర్థులందరినీ జనసేన, తెలుగుదేశం, బీజేపీ కూటమి ఎక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క అభ్యర్థిని గెలిపించి తెలుగుదేశం పార్టీ విజయం మీరు పలకాలని చెప్పి తెలియజేస్తున్న జగన్మోహన్ రెడ్డి చాలా దుర్మార్గంగా పోయాడు. అటువంటి దుర్మార్గం ముఖ్యమంత్రిని ఈ రాష్ట్రం నుంచి పదమూడో తారీఖు జరగబోవు పార్లమెంటు అసెంబ్లీ ఎన్నికల్లో చిత్తు చిత్తుగా ఓడించి ఈ రాష్ట్రం నుంచే పంపించవలసిందిగా వ్యాపారస్తులకు, ఆర్యవైశ్య సోదరులందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఇట్టు మీ సోమిశెట్టి వెంకటేశ్వర్లు.